colestrol పెరగటం శరీరానికి పెను ప్రమాదం. ఇది రక్త సరఫరాకు అడ్డంకిని కలిగిస్తుంది. colestrol అధిక రక్తపోటు, గుండెపోటు, స్ట్రోకులకు మరింత కారణమవుతుంది. వాస్తవానికి colestrol అనేది రక్త నాళాల్లో ఉండే ఒక రకమైన కొవ్వు. ఇది కణాలు, హార్మోన్లు తయారు చేయటానికి శరీరం ఉపయోగించుకుంటుంది. శరీరంలో ఉండే colestrol రెండు రకాలుగా విభజిస్తారు. ఒకటి హెచ్డిఎల్, రెండోది ఎల్డిఎల్. హెచ్డిఎల్ అంటే మంచి కొవ్వు, ఎల్డిఎల్ అంటే చెడు కొవ్వుగా పేర్కొంటారు. శరీరంలో చెడు colestrol పరిమాణం పెరిగితే రక్త ప్రసరణ సరిగా జరగదు. దీని కారణంగా గుండెపోటు, స్ట్రోక్ వంటి ప్రాణాంతక పరిస్థితులను ఎదుర్కొనే సమస్య చాలా రెట్లు పెరుగుతుంది. ఇక మన శరీరంలో colestrol ఎంత ఉండాలి అనే విషయానికి వస్తే, క్లీవ్లాండ్ క్లినిక్ ప్రకారం పెద్దవారిలో ఎల్డిఎల్ అంటే చెడు colestrol స్థాయి హండ్రెడ్ ఎంజీ బై డిఎల్ కంటే తక్కువగా ఉండాలి. మంచి colestrol హెచ్డిఎల్ స్థాయి సిక్స్టీ ఎంజీ బై డిఎల్ కంటే ఎక్కువగా ఉండాలి. శరీరంలో చెడు colestrol పెరిగితే శ్వాస తీవ్రంగా తీసుకోవటం, ఛాతీలో నొప్పి, అలసట, నీరసం, గుండె కొట్టుకునే వేగం పెరగటం లేదా తగ్గటం, శారీరకంగా బలహీనంగా అనిపించటం, కంటిపైన పసుపు రంగు కనిపించి కింద భాగంలో ఉబ్బటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక ఈ చెడు కొలెస్ట్రాల్కు చెక్ పెట్టాలనుకుంటే దీనికి టమాటా రసం దివ్యౌషధం అంటున్నారు నిపుణులు. టమాటా రసం శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే లైపోపిన్ అనే సమ్మేళనం లిపిడ్ స్థాయిలను మెరుగుపరుస్తుంది. దీనితో పాటు టమాటా రసంలో కొలెస్ట్రాల్ని తగ్గించే ఫైబర్, నియాసిన్ కూడా పుష్కలంగా ఉన్నాయి. అయితే దీనిని ఉదయాన్నే పరగడుపున ఒక గ్లాస్ తాగితే మంచి ఫలితాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది అధ్యయనం ప్రకారం ఉప్పు లేని టమాటా రసం తాగటం వల్ల జపాన్లోని రెండు వందల అరవై మంది పెద్దల్లో ఒక సంవత్సరంలో ఎల్డిఎల్ colestrol విషయంలో స్పష్టమైన తేడా కనిపించింది. కావున కొలెస్ట్రాల్తో బాధపడుతున్న వారు టమాటా రసం తీసుకుంటే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది గుండెను మూసుకుపోయే విధంగా చేసే చెడు కొలెస్ట్రాల్కు దివ్యాౌషధం. దీన్ని తాగటం వల్ల ధమనుల్లోని చెడు కొవ్వు తొలగిపోతుందంటున్నారు. ఈ సమాచారం అంతా కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వైద్య నిపుణుల సలహా మేరకే మీరు వీటిని చేయాలి.